పెన్షన్స్ తీసుకుంటున్నారు వాళ్ళందరికీ ఒకటవ తేదీ ఉదయాన్నే పెన్షన్ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించగల ఆ రోజు కానీ ఏదైనా కారణం వల్ల ఆదివారం కానీ సెలవు కానీ లేదంటే అకేషన్ వస్తే ముందు రోజు ఇవ్వాలని ఆదేశిస్తూ ఈ నెల ముప్పై ఒకటవ తేదీ ఈరోజు రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాల్లో ఈరోజు పెన్షన్స్ కార్యక్రమం మార్నింగ్ ఆరు గంటలకే ప్రారంభమైంది ఖజానా ఖాళీ అస్తవ్యస్తంగా ఆర్థిక వ్యవస్థను చేశారు ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి అస్తవ్యస్తంగా అసలు ఒక డిపార్ట్మెంట్ కాదు అన్ని డిపార్ట్మెంట్లు అంటే ఒక ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకుండా అసలు వ్యవస్థ నిరాణాలపైన కూడా కనీస సలహాలు కూడా తీసుకున్నట్లేదు ముఖ్యంగా ముఖ్యమంత్రి అలా ఆర్థిక వ్యవస్థని పూర్తిగా నాశనం చేసిన ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అవర్ అనుభవంతో ఈరోజు ఆయన ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకో ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా రాష్ట్రం ఆర్థిక ఇబ్బంది నుంచి బయటకు వస్తుంది జనరల్గా ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే ఆ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ రావాలి ఇండస్ట్రీస్ రాకుండా రియల్ ఎస్టేట్ డెవలప్ కాకుండా ఆ రాష్ట్రం డెవలప్ కాదు అసలు రాష్ట్రానికి ఇండస్ట్రీలు రాలా రావటమే కదా ఉన్నాయి తరలిపోయినాయి కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు కానీ ఫస్ట్ ఆయన కాన్సన్ట్రేషన్ చేసి ఈరోజు అన్ని జిల్లాలకి అనేకమైన ఇండస్ట్రీస్ ఎట్ల చేస్తున్నారు ఇండస్ట్రీస్ వస్తే యువత ఉద్యోగాలు వస్తాయి యువత ఉద్యోగాలు వస్తే వాళ్ళ ఆర్థిక స్థితి పెరుగుతుంది వాళ్ళ ఆర్థిక స్థితి పెరిగితే ఆటోమేటిక్గా రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితి పెరుగుతుంది సో ఇలా అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారి రాష్ట్రానికి తీసుకపోతాం రెండవ పక్క సంఖ్యం పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళకి కొంత చేతినివ్వాలి వాళ్ళకు కొంత చేతిని ఇస్తేనే వాళ్ళు డెవలప్ అవుతారని ఈరోజు పెన్షన్ కార్యక్రమాన్ని అంతకుముందు ఉన్న పెన్షన్కి నాలుగు వేలు చేశారు గత ప్రభుత్వం మూడు వేలు ఇస్తానని సంవత్సర సంవత్సరం రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పిలుస్తూ చేస్తూ వచ్చిన మా ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రాగానే నాలుగు వేలు చేస్తాను చేయటమే కాదు ఏప్రిల్ నుంచి ఇవ్వాల్సిన మూడు నెలలు మొత్తం కూడా ఇస్తామని మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చాము నాలుగు వేలు ప్లస్ మూడు వేలు అరియస్ బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రాల్లో కూడా ఇచ్చున్నారు అంతేకాదు నాలుగు వేల రూపాయలు పెన్షన్స్ ఇచ్చే రాష్ట్రం భారతదేశంలో దొరికేది లేదు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్స్ ఎక్కడ లేదు ఒక్క ఆంధ్రప్రదేశ్లో పేదలు నిరుపేదలకు చేతనివ్వాలి కొంత సపోర్ట్ ఇవ్వాలి వృద్ధులకు ఇవ్వాలి వికలాంగులకు ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇటు సంక్షేమ పథకాలు అటు అభివృద్ధి పథకాలు రెండూ చేస్తున్నారు ఈ విధంగా ఈరోజు రాష్ట్రంలో దాదాపు అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్స్ ఇస్తున్నారు అరవై నాలుగు లక్షల మందికి సంవత్సరానికి తీసుకుంటే దాదాపు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు పెన్షన్స్కి అవుతున్నాయి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు అంతేకాకుండా ఎలక్షన్స్ ముందు ప్రామిస్ చేసిన ప్రకారం వన్ బై వన్ ముఖ్యమంత్రి గారు చేసుకుంటూ వస్తున్నారు అదే ఆర్థిక లోటు లేకుండా ఉంటే రాష్ట్రానికి ఎవరికి అన్ని చేస్తున్నవాడు వన్ బై వన్ అన్నా క్యాంటీన్స్ మాట చెప్పిన ప్రకారం చేశారు పెన్షన్స్ ఇచ్చుకుంటూ వస్తున్నారు బస్సులు ఉగాదికి బస్సులు ఫ్రీ బస్ చేయబోతున్నారు అదేవిధంగా విద్యార్థులకి ఏదైతే ప్రామిస్ చేశారో అది కూడా త్వరలో చేయబోతున్నారు ఈ విధంగా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు మన నెల్లూరు తీసుకుంటే నెల్లూరులో ఈరోజు దాదాపు నలభై ఆరు వేల మూడు వందల ఎనభై మూడు మందికి ఈ పెన్షన్స్ ఇస్తున్నారు నెల్లూరు కార్పొరేషన్ నెల్లూరు కార్పొరేషన్ యాభై నాలుగు డివిజన్లో ఈరోజు నలభై ఆరు వేల మూడు వందల ఎనభై మూడు మందికి ఇరవై ఇరవై కోట్ల రూపాయలు చేస్తున్నారు గత ప్రభుత్వం ఎలక్షన్ సాకుబెట్టి పెట్టి వృద్ధుల్ని ముస్తున్నాడని అందరినీ సచివాలయాలకు అమ్మనది అది మండి టెండా ఎంతోమంది సఫర్ అయ్యారు బాధపడ్డారు ఆ రోజు ఆ రోజు చాలా క్లియర్గా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు చాలా క్లియర్గా చెప్పారు అధికారులు పంపించి ఇంటికి ఇవ్వన్నారు ఇవ్వన ఒక కక్ష సాధీన అదే ఈరోజు అధికారులు పంపించి ముఖ్యమంత్రి గారు ఒకటో తేదీ ఉదయాన్ను ఇస్తారు లేదా ముందు రోజు ఇస్తున్నారు అది గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రికి ఈ రోజు మా ముఖ్యమంత్రికి ఉన్న ధర అది అనుభవం అదేవిధంగా ఈరోజు నెల్లూరు తీసుకుంటే నెల్లూరు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ డ్రింకింగ్ వాటర్ రెండు ప్రాజెక్టులు మళ్ళీ మొదలైనవి ముఖ్యమైన నేను మంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో పదకొండు వందల కోట్లు అండర్గ్రౌండ్ డ్రైనేజ్కి వాటర్ నేను శాంక్షన్ చేశాను దాంట్లో అంతా వాడేసి నూట అరవై ఐదు కోట్లు అడ్కులు ఇంకా వాడాల్సి ఉంటే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో దాన్ని వదిలేసింది నెల్లూరు ప్రజల మీద కక్షితం శాంక్షన్ అయిన నూట అరవై ఐదు కోట్లు వదిలేసింది ఆ నూట అరవై ఐదు కోట్లు చేస్తుంటే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయింది ఐదు సంవత్సరాల్లో దాన్ని వదిలేశారు నేను మళ్ళీ యాక్చువల్గా ముఖ్యమంత్రిగా అడగటం దాన్ని మళ్ళీ తెచ్చుకోమన్నారు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఫైనాన్స్ యాక్సెప్ట్ చేశారు మళ్ళీ కేంద్రాన్ని మిమ్మల్ని అడిగాను వాళ్ళు కూడా మీరు ప్రాసెస్ చేయిస్తా ఉన్నారు ప్రాసెస్ పై జరుగుతుంది బోసే త్వరలో అది కూడా వస్తుంది రాగానే గ్రౌండ్ డ్రైనేజీ డ్రింకింగ్ వాటర్ రాబోయే వన్ ఇయర్లో అది కంప్లీట్ చేస్తాం ఈరోజు ఎక్కడైతే ఈ కాలం కట్ట మీద ఉన్నామో పుదహోర డివిజన్లో ఈ డివిజన్లో వెనకాల కాలం ఉంది నేను వచ్చినప్పుడల్లా ఆ కాలువని యాక్చువల్గా రిపేర్ చేయించుకున్నాను దానికి నేను అధికారులతో మాట్లాడాను ఆ కాలువ కడతామంటే కాదు సార్ దాన్ని అండర్గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తే పోతుంది ఎందుకంటే దాంట్లో పారుదల నీళ్ళు లేదు అంతకుముందు కొంత పారుదల ఉండేది ఇప్పుడు కేవలం అది డ్రైన్ వాటర్ ఇళ్ళ నుంచి వచ్చే వాటరే ఆ వాటర్ ట్రీట్ చేసి వదలాలి కాబట్టి ట్రీట్ చేసి బయటకు వదలాలి అందుకే దాన్ని ఏమైనా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ప్లాన్ చేస్తుంటే చేయమన్నా చేస్తున్నారు నేను అందరూ చెప్తున్నా తొందరపడొద్దు మాట చెప్పిన ప్రకారం ఎలక్షన్స్ ముందు ఏదైతే నేను మాట చెప్పానో నూటికి నూరు రూపాయలు చేస్తానని కోవిడ్ కట్ట ఇక్కడ ఏ రాష్ట్రం కట్ల భారతదేశంలో ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో టిక్కో ఇల్లు శ్రీరువాల్ టెక్నాలజీతో కట్టింది హై క్వాలిటీ అవి చూసి ఈరోజు ఇతర రాష్ట్రాల కడుతున్నారు ఎందుకంటే పేదల యొక్క బాధ నాకు తెలుసు నేను పుట్టి పెరిగింది అక్కడే ట్యూషన్లు చెప్పింది అక్కడే నారాయణ ఇన్స్ట్యూటీ డెవలప్ చేసింది అక్కడి నుంచే మంత్రి అయింది కూడా అక్కడి నుంచే అందుకని ఏ పేదవాడి కూడా నేను తీయను మీరు చాలా క్లియర్గా చెప్తున్నా అందువల్ల ఎవరైనా నమ్మద్దు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక్కటి కూడా తీలేదు మళ్ళా తీసుకు ఇవ్వడానికి వస్తే వచ్చారు రిపెంట్ చేశాం సార్ ఇక్కడ ప్రచారం చేస్తున్నారు నారాయణ సార్ తీసేస్తున్నారు